Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి థర్టీ సెవెన్ న్యూస్.
ఆటోనగర్లో దొంగతనాలు నివారించాలని కోరుచు ది కృష్ణా జిల్లా Industry and Automobiles Workers Union G O number one five six zero C I T U అనుబంధం ఆటోనగర్ కమిటీ మరియు గుడివాడ రెండవ పట్టణ సీఐ దుర్గాప్రసాద్ గారి ఆధ్వర్యంలో సమావేశం స్థానిక ఆటోనగర్లో ఐదో రోడ్లో జరిగింది. ఈ సమావేశంలో ఆటోనగర్లో ప్రధానమైన ప్రాంతాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సీఐ గారు సూచించగా, యూనియన్ కమిటీ అంగీకరించి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయుటకై బాధ్యత తీసుకుంటున్నామని చెప్పారు. సీఐ దుర్గాప్రసాద్ గారు వివిధ సలహాలు, సూచనలు యూనియన్ నాయకులకు ఇచ్చారు. ఈ సమావేశంలో సిఐటియు పట్టణ కార్యదర్శి తమ్మిశెట్టి లక్ష్మణరావు, ఇండస్ట్రియల్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు అబ్దుల్ హమీద్, కుద్దూస్ రెడ్డి, నాగరాజు, ఆంజనేయులు, త్రినాథ్, ఎండి మొహద్దీన్ బాషా, వడ్లాని గాంధీ, మహాదేవ ఆదినారాయణ, రాంబాబు, జోగ నాగేశ్వరరావు, వీరంకి శంకర్, అబ్దుల్ వదూద్, రెబ్బరాజు, శ్యామల్, శ్యామల శంకర్, మేడ పరమేశ్వరరావు, కాజా అనమనేడి రమణ, మద్రి శ్యామ్ కుమార్, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
రూపాయలు వేసుకున్నా లేదా ఒక ఐదు వందలు మీ కెపాసిటీ ఇప్పుడు వంద రెండు వందలు వేసి మీకు ఫండింగ్ కలెక్ట్ చేసుకున్నారు అందరికి ఉపయోగపడేది కదా. నేను ఇప్పుడు ఈయన ఆల్రెడీ చెప్తున్నాడు, ఆ ప్రాపర్టీ ఒకసారి దొంగతనం జరిగింది అనుకోండి, రెండు మూడు వేలు పోతే అయిపోయినట్టే కదా. ఆ రెండు మూడు వేలు పెట్టుకుంటే చక్కగా అవుతుంది. అదే చెప్తాను, సీసీ కెమెరా ప్రతి షాపు కూడా చెప్తున్నాను. చాలా మంది ఎవరికైనా నెగ్లిజెన్స్ చేస్తారు. ఎప్పుడు జరిగింది ఆ దొంగతనం జరిగిన తర్వాత అప్పుడు బాబు లబోదీపు అంటాడు. ఒకేసారి ఒక ఐదు వేలు పదివేలు పోతుంది. దానికంటే రెండు వేల రూపాయలు కట్టి కెమెరా పెట్టుకుంటే నేరాలు కూడా ఎప్పుడు కూడా కెమెరా కెమెరాస్ ఉన్నాయి. ఇప్పుడున్న లేటెస్ట్ కెమెరా ఉన్న చోట జరగట్లేదండి. నైన్టీ నైన్ పర్సెంట్ జరగట్లేదు. ఆ వన్ పర్సెంట్ జరిగినా లక్కీగా మనకి విజువల్స్ వస్తుంది. పెద్ద పెద్ద గోల్డ్ షాపులు ఉన్నాయి ఇప్పుడు ఉన్నాయి మన గోల్డ్ షాపులు. వాళ్ళు ఎందుకు కొట్టలేకపోతున్నారండి? దొంగతనం ఎందుకు చేయట్లేదు? ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి ఒక దమ్మెట్టుకెళ్తే వాడికి ఎంత వస్తుంది అడిగి మా అమ్మితే వాడు వెయ్యి రెండు వేలు అమ్ముతాడు. అది ఒక గోల్డ్ షాప్ కొట్టమను లక్షల మీద వస్తాయి అడిగి. కానీ అది ఎందుకు కొట్టలేకపోతున్నాడు వాడు? వాడి కెమెరాస్ ఉంటాయి చక్కగా, సెల్ ఫోన్ తెలుసు కదా, సెల్ ఫోన్లో వచ్చేస్తుంది. వాడు ఎవడన్నా ఆ డోర్ దగ్గరికి వెళ్తే టక్ టక్ మళ్ళీ మనకి ఫొటోస్ వచ్చేస్తాయి. దానివల్ల వాడు భయపడుతున్నారు, ఎందుకు దొరికిన తర్వాత మళ్ళీ పట్టి దిగుతారా బాబా అని తెలిసిపోతారు. అంటే మీకు కంపారిజన్ చెప్తున్నాను. ఇవన్నీ మీరు ఒకసారి మళ్ళీ ఒకసారి కూర్చొని సీఐ గారు అలా చెప్పారు చూడండి. కెమెరాస్ మీరు చెప్పాను కదా, మీరు అన్నారు కదా, మీరు పెట్టాలనుకుంటే చెప్పండి, ఏ వీధి కా వీధి మీరు ఎన్ని రిక్వైర్మెంట్ చెప్తే దాన్ని బట్టి వీధి ఎండింగ్ ప్రతి ఎలాగంటే ఎలా ఎలా ఉన్నాయి కదా మనకి.
అదే స్ట్రైట్గా ఉన్నాయి, నేను చూశాను, ఇలా స్ట్రైట్గా ఉన్నాయి. ఇక్కడ ఆల్రెడీ ఎంట్రీ, ఇక్కడ ఒక కెమెరా, ఇక్కడ ఒక కెమెరా, అలా పెట్టుకోండి. అలా అన్ని లైన్లు కవర్ అయ్యేటట్టుగా. ఇంకా మీకు ఓకే, ఇంకా మీకు ఇంకా బడ్జెట్ సహకరిస్తుంటే మెయిన్ సెంటర్లో ఇలాంటి సెంటర్లో పెట్టుకుంటే బడ్జెట్ సహకరిస్తే అవన్నీ ఒకసారి మీరు ప్లాన్ చేసుకోండి. నేను చెప్పాను కదా మీరు ఎలా పెట్టాలనేది మీరు అడిగారు. ప్రతి స్ట్రీట్కి ఎంట్రీ ఎగ్జిట్ ఒక వన్ సైడ్, ఈ పక్కన ఒకటి, ఈ పక్కన కెమెరా, అలాగే ఎనిమిది స్ట్రీట్ రోడ్ అని పెట్టుకోండి. ఇంకా బడ్జెట్ మీకు ఆ కెమెరా నేను అవుతుంది చూడండి. ఆ బడ్జెట్కి ఇంకా మనం ఇంకా సహకరించగలదంటే ఇలా మేజర్ సెంటర్లు ఉన్నాయి కదా, ఇది జంక్షన్ పాయింట్స్, అలాంటి పాయింట్ కూడా పెట్టేసుకుని అంతా లింక్ లింకప్ చేసేసి ఒక టీవీ పెట్టేసుకుని ఒక మానిటర్ పెట్టేసుకుంటే చక్కగా అది రికార్డింగ్ అయిపోతుంది. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది అండి. మీ మీ జ్యూరిడిక్షన్ కాబట్టి ఎవడో రావడానికి అవకాశం ఉంటుంది. అదొక మంచి అవకాశం. అదొకసారి మీరు జనరల్ బాడీ పెట్టుకుని ఏం చేస్తారో చూడండి ఒకసారి మాట్లాడి దాన్ని బట్టి. ఓకేనా? మీరు చెప్పిన నేను నోటీస్ చేసుకుంటాను. ప్రతిదీ నా నెంబర్ మీ దగ్గర ఉంది కదా, ఉందా లేదా చూసుకోండి. పని ఒకసారి రాసుకోండి, మన దగ్గర ఉంది. ఏ టైం అయినా ఫోన్ చేయండి. ఎవరైనా అనుమానం మీరు దయచేసి ఏంటంటే ఇందాక ఒక ఆయన అన్నాడు, మేమే టెన్షన్ తట్టుకోలేక కొట్టేస్తున్నాం సార్ అని. మీరు టచ్ చేయొద్దండి. జనరల్గా తెలిసాం కదా, ఇప్పుడు నేనే సివిల్లో అనుకోండి, సివిల్ వచ్చి పోలీసు ఇంటికి వెళ్తాం, తక్కువ నేను గొడవ అయిందని కానీ పట్టించుకోడు, నన్ను కూడా పడలేదు. అదే యూనిఫామ్లు అంటే నా దరిదాపులో రారు. అందుకే నేను ఎప్పుడు యూనిఫామ్ ధరిస్తాను, నేను ఎవరో తెలియదు కదా, మస్తు వచ్చింది ఎవరో తెలియదు. అదే యూనిఫామ్ అంటే సీఏ డిఎస్పీ తెలుస్తుంది, అది మా వాడు అంటే ఎవరు తెలియదు. అలాగంటే సివిలియన్స్ వాళ్ళు ఏంటంటే సడన్గా రియాక్ట్ అయిపోతారు. మీకు ఏం లేదు, మేము ఉన్నాం, లేదు ఫోన్ అందుబాటులో లేదు, కలవట్లేదు, ఏం చేయాలంటే one one two call, free call కదా, వన్ వన్ టూ కాల్తో తక్కువ వచ్చేస్తారు. దాని నా దానికంటే వాళ్ళు ఫాస్ట్గా వచ్చేది. మళ్ళీ నేను మన మా ఎవరన్నా చూసుకోవాలా, బీటో కానిస్టేబుల్ ఏమన్నా చూసుకోవాలి. అది కాకుండా direct one one two call అంటే డైరెక్ట్గా పోలీస్ స్టేషన్ నుంచి వచ్చేస్తారు మీరు. అది బెటర్ కాల్. లేదు అంటే నాకు కాల్ చేయండి, ఇంకా ఇబ్బంది అయితే కనుక. అది కాకుండా మీ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఏమన్నా మీకు ఇబ్బందులు ఉన్నా అవి కూడా నాకు కాల్ చేయండి. నేను చెప్తాను, మీరు వచ్చి నన్ను కలిసిన ఎనీ టైం నేను అక్కడ అందుబాటులో లేకపోతే నాకు కాల్ చేయండి. మీరు మీరందరూ నా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా నన్ను నాకు మీరు గైడ్ చేయండి. నేను బయట నుంచి వచ్చాను కాబట్టి మీరు అందరూ లోకల్ పర్సన్స్, నన్ను పిలిచి ఇలాగా మీ మీటింగ్ పెట్టి ఇలాగ మీతో ఇంటరాక్ట్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. ఏ ఉన్నా సరే నేను రెస్పాండ్ అవుతాను ఏ టైం అయితే. ఓకేనా? మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
అంతేనా? Autonagar association union
Autonagar workers
Industrial workers union.
workers union వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పెద్దలకి ఇంక మరొకసారి నమస్కారాలు. చాలా సంతోషం, నన్ను ఆల్రెడీ మొన్న హానర్ చేశారు. అదేవిధంగా ఈరోజు నన్ను పిలిచి ఈరోజు మన కార్యవర్గ సభ్యులతో ఇంటరాక్ట్ అయ్యి ఇక్కడ ఉన్న సమస్యలు ఒకసారి మొత్తం అంతా జనరల్ బాడీ మీటింగ్ ఎప్పుడైనా జరిగినప్పుడు అప్పుడు కూడా నేను వస్తాను. ఇప్పుడు కూడా ఆల్రెడీ ఫ్రీ, నా పరిధి చాలా చిన్నది.
నాకుండే రెండు నా- నా నోటీస్ వచ్చింది ఆటో నగర్ ఒకటి, ఇంకొక చిన్న రెండు మూడు ఏరియాస్ ఉన్నాయి. ఆ రెండు మూడు ఏరియాస్ మనకు జరిగేది ప్రాపర్టీ అఫెన్స్ ఫ్రీక్వెంట్గా ఇక్కడ జరుగుతుంది అని చెప్పారు. నేను వాటి మీద డెఫినెట్ గా కాన్సన్ట్రేషన్ చేస్తాను. ఆ మీ సహకారం నాకు కావాలి. ఆ సహకారం ఆల్రెడీ మొన్న మన మన కార్యవర్గ సభ చెప్పాం.
ఇప్పుడే ఉంటుంది సార్.
ఏవైతే సీసీ కెమెరాస్ చెప్పాను కదా, దాని యొక్క ఉపయోగం ఎంతైతే మనకు ఉపయోగం ఉంది. ఇప్పుడు నేను చెప్పినట్టు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఇందే తీసుకుందాం, ఒక ఆటో వెళ్ళింది, లేదా దేనిలో దాన్ని వెళ్తారు, ఎక్కడో చోట రికార్డ్ అయ్యింది కదా, ఈ రూట్ ఆ రూట్ ఫర్ ఎగ్జాంపుల్ జరుగుతుంది. మీ నెంబర్ ఆఫ్ రూట్స్ ప్రతి రూట్స్ కవర్ అయ్యేటట్టుగా కనీసం రూట్, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఫిఫ్త్ లైన్ కదా, అంతేనా?
అవును, అవునండి.
ఫిఫ్త్ లైన్ ఎంట్రన్స్ ఎక్కడ, ఎగ్జిట్ ఎక్కడ, అంతే కదా.
అటు
అటు కానీ ఇటు కానీ వెళ్తాడు, వేరే రూట్ రాడు. అలాగే అన్ని లైన్లకి మీరు అందరూ ఒక ఒక్కొక్క కెమెరా మంచి రిజల్యూషన్ నైట్ టైం కూడా వచ్చే కెమెరాస్ ఉన్నాయి, అవి పెట్టుకుంటే అట్లీస్ట్ నేరం జరిగిన తర్వాత మేము డిటెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇమీడియట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ చూస్తున్నారు కదా మీరు, ఇరవై నాలుగు గంటలనే పోలీసులు పట్టేశారు. ఎలా పట్టేశాం? అంతే కదా. ఆ విజువల్స్ వస్తాయి. అట్లీస్ట్ ఆటో ఎలా వచ్చాడు, ఎవడొచ్చాడు. లక్కీగా మన ఏరియాలో కొద్ది లైటింగ్ ఉందనుకోండి, ఆ లైటింగ్ ఉంటే లైటింగ్ లో తక్కువ మనం క్యాచ్ చేయడానికి అవకాశం ఉంది. మా- మాకు కొద్ది లీడ్ దొరికింది. నేను ఇందాక చెప్పాను, మనం ఏం భగవంతులు కాదు, ఎవరైనా మేము సామాన్యులు.
అవును అవును సార్, అవును అవును.
కాకపోతే మన మా నేచర్ డ్యూటీ నేరం జరిగిన తర్వాత డిటెక్షన్ చేయడానికి కొన్ని క్లూస్ కావాలి. దాంట్లో ఫింగర్ ప్రింట్స్ లేదంటే మన ఏవో ఆ ట్రాక్స్ ఇందాక నేను చెప్పాడు ఇలా ఇల్లు ఉంటాయి, అలాంటి కొన్ని లీడు. ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్ ఏంటంటే సీసీ కెమెరాస్, సీసీ కెమెరాస్ మాకు బాగా యూజ్ఫుల్. ఇప్పుడు నేను పెద్ద ఆయన చెప్పినట్టు ఎవడో దొంగతనం చేసినట్టు ఆపితే మీ షాప్ లో కాదు అని చెప్పి అంటున్నాడు. అప్పుడు ఎవరి షాపు, వాడు ఎక్కడ అమ్ముతాడు? ఎక్కడో అమ్ముకోవాల్సిందే కదా. వాడేమో సొంతంగా ఇది చేయడుగా, ఏదో ఒక స్క్రాప్ లో చేస్తారు. మీ స్క్రాప్ వాళ్ళు కూడా ఎవడో ఉన్నాడు అందరూ పిలిపిస్తాను నేను. ఇది ఈ- ఈ సిస్టమ్ నేను ఆల్రెడీ నేను తుని టౌన్ నుంచి వచ్చాను, కాకినాడ డిస్ట్రిక్ట్, నేను అక్కడ ఇంప్లిమెంట్ చేశాను. బళ్ళు ఒకటి బాగా ఫ్రీక్వెంట్ గా పోతాయి, అలాంటివన్నీ జరుగుతాయి. ఇక్కడ వాచ్మెన్ సిస్టమ్ ఏమైనా ఉందా? మీరు ఏమైనా పెట్టుకున్నారా, పెట్టుకోలేదా?
చెట్టు ఒకళ్ళు తప్ప ఉంటారు.
షెడ్ కోకలు చెప్పండి, అలా ఏం చేస్తారు మరి?
ముసలోళ్ళు కదండి, ఏదో అలాగంటే
ఆ, అలా కదండి, వాళ్ళు ఇప్పుడు ఏదో చేసుకోవాలి మనం, ఏదో ఒక ఏరియా లైటింగ్.
ఏదో టైంలో వాళ్ళు
ఇప్పుడు లైటింగ్ సిస్టమ్ అన్నారు, లైటింగ్ సిస్టమ్ ఎవరో పెడతారనే దగ్గర ఒక లైట్ బల్బ్ పెట్టుకోండి, మన తప్పేం లేదుగా. ఎవరో కోసం ఆ?
చెట్లో లైట్లు ఉంటాయి సార్. లైట్లు ఉంటాయి, లైట్లు ఉంటాయండి. చీకటి ఏమున్నది కానీ లైట్లు ఉంటాయి.
నా ఈ స్ట్రీట్ లైట్ అండి. ఇప్పుడు ఇప్పుడు మీరందరూ మ- ఒకటండి, అన్ని గవర్నమెంట్ నుంచి రావాలంటే అవుతాయా ఈ రోజుల్లో? మనకి అవుతుందా? గవర్నమెంట్ మన బడ్జెట్ పెట్టాలి, మళ్ళీ వాళ్ళు ఎక్కడో శాంక్షన్ అవ్వాలి, రావాలి, ఇలాంటివన్నీ జరుగుతాయి. అంటే ప్రాక్టికాలిటీ చెప్తున్నాను నేను. ఆ వాళ్ళ బడ్జెట్ ఉన్నప్పుడే వాళ్ళకి ఎగ్జిస్ట్ ఉన్నప్పుడు కూర్చోండి. లేదా మాడతారా?
లేదు లేదు సార్,
ఆ, నేను మాట్లాడు మాట్లాడే
లేదు లేదు సార్,
వాళ్ళకి ఎగ్జిస్టెన్స్ ఉంటాయి. లేదు అంటే మనకి ఎక్కడైతే బాగా ఇప్పుడు ఈ సెంటర్ ఉంది, బల్బు వెలగట్లేదు, ఏం చేయాలి? బల్బు మ్యాటర్ ఆఫ్ ఒక రెండు వందలు, మూడు వందలు, ఒక ఐదు వందలు ఉంటుంది. మనకి ఇంపార్టెంట్ ప్లేస్లు ఎక్కడ అనేది నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు అంతే మనం చేయాలంటే అవ్వదు. ఎవరో కమి లేదా ఏ పని చేయాలి నేను చెప్పినట్టు లైటింగ్ సిస్టమ్ చేయాలంటే ఎవరు చేయాలి ఇక్కడ?
ఐలే ఉందండి,
ఐలా కమిటీ ఉంది. వాళ్ళు ఎవరు? వాళ్ళు
వాళ్ళు కమిటీ ఆరు సభ్యులు ఉన్నారండి.
మన మున్సిపాలిటీకి సంబంధం లేదు.
మున్సిపాలిటీ.
అయితే.
మరి వాళ్ళు ఎందుకు చేయట్లేదు వాళ్ళు?
ఆల్రెడీ చెప్పాము, నాలుగు నుంచి కూడా తీసుకున్నాం.
సరే, మీరు ఓ పని చేయండి, నాకు రిప్రజెంటేషన్ నాకు ఇవ్వండి. నా సైడ్ నుంచి నేను ఆల్రెడీ మీటింగ్ కండక్ట్ చేశాను. అక్కడక్కడ ల్యాంప్స్ ఉన్నాయి, ఎవరైతే లైటింగ్ సిస్టమ్ లేదు, నేను లైటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేయమని చెప్పి నేను నా సైడ్ నుంచి కూడా నేను లెటర్ రాస్తాను. నేను కూడా ఫాలోఅప్ చేస్తాను, వదలను. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రాబ్లం చెప్పారు, సీరియస్నెస్ ప్రతి ఒక్కరి ప్రాబ్లం. ఎవరికైనా ప్రాపర్టీ ఎవరైనా అయిపోయినా నేను బాధపడతాను. అలాగే అందరికి కష్టం జీతం అనేది కష్టం జీతం. నేను జీతం తీసుకున్నట్టు నాకే ఊరికే ఇవ్వట్లేదు గవర్నమెంట్. నా కష్టం, నేను కష్టపడిన ఉద్యోగం చదువు కష్టపడి చదువు వచ్చింది. ఇక్కడ కష్టం చేస్తున్నాం, ఆ కష్టం ప్రజల కోసం చేస్తున్నాను. ఆ ప్రాబ్లం ఉంది, మేజర్ ప్రాబ్లం చేస్తున్నాను. దాన్ని షార్ట్ అవుట్ చేయకపోతే నేను వేస్ట్ కదా. డెఫినెట్ దానికి ఏంటంటే ప్రజల సహకారం, మీ సహకారం నాకు కావాలి. ఆ సహకారం అంటే ఏ విధంగా ఇప్పుడు చెప్పాను అన్న మీరు మన కమిటీలో తీర్మానం చేశారు సార్, మీరు ఎక్కడ చూస్తే అక్కడ పెట్టడానికి అదే లైటింగ్ చేస్తారు. ఎందుకంటే మనకి ఎవరు వచ్చాడు ఎవరు పోయేది తెలియదు. లైటింగ్ కదా మనం ఈజీగా ఎట్టుకెళ్ళాడుగా. డెఫినెట్ గా అడుగుతాడు వెంటనే. మనం అందరూ ఎందుకు తీసేస్తాం ఆటో, ఇది ఇప్పుడు ఎందుకు వచ్చాం? ఒకసారి అలా మీరు ఎవరైతే చేశారో అందరూ నాకు ఒకసారి పెట్టండి మీటింగ్. వాచ్మెన్ అందరినీ నేను అలా ఒకసారి మాట్లాడతాను. ఏదైతే వచ్చిన కూర్చుని వచ్చారే నాకు తెలియదు ఎవరెవరు, రెగ్యులర్ తెలుసు కదా. నైట్ టైం ఎందుకు వస్తారు? నైట్ టైం ఆటో మీద వచ్చి లేకపోతే తీసుకొచ్చి రావాల్సిన పని మరి వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు కదా, మనం ఏం చేయట్లేదుగా. వాచ్మెన్ అందరూ ఇస్తున్నారు కదా, మరి వాడి పని ఏంటి అడగాలి. అదే ఎందుకు వస్తున్నారంటే అడు వాచ్మెన్ రాకపోతున్నాడు. పోతున్నాడంటే ఏమవుతుంది? అదే మనం ఇంప్లిమెంట్ చేద్దామండి. డెఫినెట్గా నేను రోజు కూడా ఏదో టైం నాకు నాకు నైట్ నైట్ వస్తుంటే అవసరం మనం రివైజ్ చేసుకుని వీళ్ళు కూడా ఇక్కడ ఏరియాలో నేను చెప్తాను ఎక్కువ మనకు ఒక కంట్రోల్ లేదు అక్కడ. డెఫినెట్ షాప్ ఆల్రెడీ ఏరియాలో ఏడాడు చూస్తాం, కంట్రోల్ చేస్తాం. నాకు కావాల్సి కావాల్సి ఒకటి ఈ లైటింగ్ సిస్టమ్ కూడా మీరు ప్లాన్ చేయండి. మీకు మరి మీకు అసోసియేషన్ తరఫున ఫండ్ ఉంటే చేయండి, షాపు యాభై రూపాయలు వేసినా ఆరు ఎన్ని కావాలో చూసి చేయండి. ఒకసారి చేస్తే తప్పేముందండి, మన మనదే కదా. మీది అందరికీ ఉపయోగం. నాకేం చెప్పి నా షాప్ జనరల్గా చెప్తానంటే కామన్గా మనం ఆలోచించేది ఏంటంటే ఆ షాప్లో వంద బయట ఎందుకు, నా షాప్లోకి వచ్చినప్పుడే అదే టైప్ ఉంటుంది. అందుకే కావాలి, ఎంట్రీ కావాలి, ఇంగ్లీష్ కావాలి, మీ విజువల్స్ పడతాయి. వెళ్తాడు నడుచుకుంటే మనకేం కనపడుతుంది? మనిషి తెలిస్తేనే వాళ్ళు చూసారా? అవునండి ఫలానాడు ఇప్పుడు ఏం చెప్పాడు కదా ఫలానా పేటోడు అండి, సార్ మా మా షాప్లో పనిచేసేవాళ్ళు జనరల్ ఏం చేస్తారు?
మరుక్షణమే స్పందించి మరి మేమే ఆటోనగర్ వస్తాము, మీ సమస్యలు తెలుసుకుంటామని చెప్పినటువంటి సిఐ గారికి మన ఆటోనగర్ కమిటీ తరఫున అట్లాగే కార్మికుల తరఫున అభినందనల్ని తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు ఆటోనగర్లో దొంగతనాల సమస్య అనేది చాలా తీవ్ర చాలా తీవ్రంగా ఉంది. ఇప్పుడు మన మిత్రులు చెప్పారు, ఏరుకోటాకి సంచులు భుజాన్ని వేసుకొని వస్తారు. వచ్చేవాళ్ళు కూడా పంచవటి కాలనీ అనే వార్డు ఉంది ఇక్కడ మనకు దగ్గరలో. అక్కడి నుంచి సంచులు తీసుకొని చిత్తు కాగితాలు ఏరుకోవాలనే ఉద్దేశంతో రావటం, అది కూడా వాళ్ళు వచ్చే టైం తెల్లవారుజాము నాలుగు గంటలకి రావటం. మరి ఇక్కడ షాపులు అనేది షట్టర్లు లేకుండా పనిచేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఆటోనగర్లో ఉంది. మరి ఆటోనగరు డెబ్బై తొమ్మిదిలో ఏర్పడింది. డెబ్బై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా ఒకటి వ్యవసాయ రంగానికి వ్యవసాయ పరికరాలు తయారు తయారు చేయటం, రెండోది ట్రాన్స్పోర్ట్ రంగం సంబంధించి లారీ బాడీల్ని ఇక్కడ తయారు చేయటం అనేది జరుగుతూ ఉంది. మరి వ్యవసాయ రంగాన్ని వ్యవసాయ రంగంలో పంజాబ్ ఇండియాలోనే మొదటి ప్లేస్లో ఉంది. రెండోది వ్యవసాయ పరికరాలు తయారు చేసే దాంట్లో పంజాబ్ కంటే ఫస్ట్ ప్లేస్లో మన గుడివాడ ఉంది ఇక్కడ. మరి జాతీయ అవార్డు కూడా తీసుకున్నటువంటి సందర్భాలు కూడా ఇక్కడ మనకి గుడివాడకి ఉన్నాయి. మరి ట్రాన్స్పోర్ట్ రంగాన్ని చూసుకుంటే విజయవాడ తర్వాత మన దక్షిణ భారతదేశంలో మన గుడివాడే కీలకంగా ఉంది. దరిదాపు రెండు వేల లారీల వరకు సుమారుగా ఉన్నాయి. మరి ఆరు వందల మంది కార్మికులు మేస్త్రులే కావచ్చు, మేస్త్రుల దగ్గర పనిచేసే కార్మికులే కావచ్చు, లేదంటే మన ఆటోమొబైల్ షాపులు, ఎట్లా ఒక ఆరు వందల మంది మన ఆటో నగర్లో జీవిస్తూ ఉన్నారు. మరి దానికి సంబంధించి మన ఆటో నగర్లో ఒక పద్నాలుగు డిమాండ్స్ ప్రధానంగా పెట్టుకున్నాం. ఒకటి, మన ఆటో నగర్ విస్తరణ జరగాలని, ఆటో నగర్ పనిచేసుకోవడానికి ఇరుకైపోయింది, అద్దెలకి ఉండేవాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది కాబట్టి ఆటో నగర్ విస్తరణ జరగాలి. ఆ రెండోది, దొంగతనాలు ఆటో నగర్లో బాగా జరుగుతున్నాయి. తర్వాత ఆరు వందల మంది పనిచేయడానికి మరి డెబ్బై తొమ్మిది నుంచి ఇక్కడ పనిచేస్తా ఉన్నాం. కనీసం తాగటానికి మంచినీళ్ళు కూడా లేనటువంటి పరిస్థితి. మరి కరెంటు లైట్లు అయితే వేశారు కానీ ఇక్కడ లైట్లు అనేది వెలగటం లేదు. మరి ఆటో నగర్లో విశ్రాంతి భవనం ఒకటి, విశ్రాంతి భవనానికి ఒక ప్లేస్ కేటాయించారు. ఇంతవరకు కూడా ఆ విశ్రాంతి భవనం కట్టింది లేదు. ఏదన్నా మనం కూర్చొని కార్మికులు రెస్ట్ తీసుకోవాలన్నా, అట్లా కూర్చొని మాట్లాడుకోవాలన్నా మనకు ఒక ప్లేస్ లేకుండా పోయింది. కాబట్టి మనకు విశ్రాంతి భవనం ఆల్రెడీ బైలాలో రాసున్నారు, కానీ ఇప్పటి వరకు కూడా అది లేదు. మనం దాని వెంటనే విశ్రాంతి భవనం కూడా ఏర్పాటు చేసుకోవాలనేది ఆ చెప్పడం జరిగింది. కాబట్టి ప్రధానంగా ఇక్కడ దొంగతనాలు అనేది మనకి ఎజెండాలో ఉంది కాబట్టి దానికి సంబంధించి ఇవాళ చూసుకున్నట్టయితే మరి ఇందాక చెప్పినట్టుగా ఆ సంచులతో వస్తారు. ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ఆ ఈ సంచులు సంచులతో వచ్చేవాళ్ళు ఆ సెంటర్కి వెళ్ళిన తర్వాత ఆ పాత ఇనప కొట్లకి సరుకు వేస్తూ ఉంటారు. అది వాళ్ళు ఏ సరుకైనా కొంటారు, దొంగ సరుకైనా కొంటారు, మామూలు సరుకైనా కొంటారు. కొన్న తర్వాత ఇక్కడ సామాన్లు పోయినాయని చెప్పి అక్కడికి వెళ్తే అక్కడ ఎవరో ఒక వాళ్ళ వెనకాల, ఇందాక మనం మిత్రులు చెప్పినట్టు వాళ్ళ వెనకాల ఎవరో ఒకళ్ళు రాజకీయ పార్టీ నాయకులు ఉండటం, వాళ్ళని కేసులు లేకుండా చేయటం, అట్లా వాళ్ళని కాపాడే పరిస్థితుల్లో దరిదాపు ఒక ముప్పై పాతిక ముప్పై సంవత్సరాల నుంచి ఇది జరుగుతూనే ఉంది. ఇక్కడ ఆయన పరమేశ్వరరావు గారు అని చెప్పి ఆయన కొలిం పని చేస్తాడు. ఒక డాగలు పోయింది, డా డాగలు పోయింది, కంప్లైంట్ పెట్టాడు,
నాలుగు నాలుగు నేను పని చేసుకునే పని బాగా ఇబ్బంది అయిపోయింది. నాలుగు నెంబర్లు పోయింది.
డాగలు పోయింది, కంప్లైంట్ పెట్టారు.
పెట్టానండి, కంప్లైంట్ పెట్టాను, రెండు సార్లు పెట్టాను.
ఒక్క నిమిషం అది మాట్లాడుతున్నాను. ఆ కంప్లైంట్ తీసుకెళ్ళి పెట్టారు, ఇట్లా డాగలు పోయింది నాకు అనే కంప్లైంట్ పెడితే, కంప్లైంట్ పెట్టిన మళ్ళీ మూడో రోజు నాలుగో రోజు ఇంకో డాగలు కొనుక్కుంటే ఆ డాగలు కూడా పోయింది. అట్లా తరచూ వెళ్ళి కంప్లైంట్ పెట్టడం, డాగలు పోవటం, కంప్లైంట్ పెట్టడం, డాగలు పోవటం, ఆయన ఆ డాగల మీదే ఆధారపడి బతకాల్సినటువంటి పరిస్థితి. మరి దరిదాపు ఒక వంద కేజీల పైన ఆ డాగలు ఉంటుంది. వెళ్ళి కంప్లైంట్ పెడితే పోలీసు వారు ఏమంటారంటే సీసీ కెమెరా లేదు, ఎవరు తీశారో తెలియదు, కాబట్టి సీసీ కెమెరా పెట్టుకునేది అప్పుడే చెప్పారు. మరి ఎట్లా చాలా మంది కూడా సామాన్లు పోయినాయి, కంప్లైంట్ పెట్టినా కానీ రికవరీ అవ్వనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఆటో నగర్లో ఉన్నటువంటి వర్కర్స్ మన ఓనర్సే కానీ వర్కర్సే కానీ ఉన్నారు. అయితే ఈ దొంగతనాలు చేసేవాళ్ళు ఏ స్థాయికి వచ్చారంటే, కళ్ళ ముందు దొంగతనం జరిగినా కానీ వెళ్ళి పట్టుకుంటే ఇది మీ షెడ్లో దొంగతనం చేసామా, నీకు సంబంధం ఏంటని చెప్పి రివర్స్ అయ్యి గొడవ గొడవలకు దిగే పరిస్థితుల్లో వచ్చారు. ఎందుకంటే దొంగతనం చేయటం అనేది మంచి ప్రాయంగా అయిపోయింది వాళ్ళకి. కాబట్టి వాళ్ళ యొక్క మా స్థాయి దాటిపోయింది. అనేక సందర్భాల్లో మీకు కొన్ని నిజాలు చెప్పాలి. ఆ కడుపు మంట ఆగలేక ఒకటి రెండు దెబ్బలు కొట్టినా కానీ దెబ్బలకైనా కానీ వాళ్ళు తట్టుకుంటున్నారు, కానీ దొంగతనాలు మాత్రం ఆపే పరిస్థితి లేదు. కాబట్టి ఇదేంటంటే వాళ్ళకి సునాయాసం అయిపోయింది. కాబట్టి ఈ సమస్యను ఏంటంటే తమరు సీరియస్గా తీసుకొని మమ్మల్ని ఏం చేయమంటారు, ఈ దొంగతనాలు అరికట్టడానికి మీరు సలహా ఇస్తే అది చేస్తాం. కాబట్టి మీ నుంచి కూడా ఈ సమస్యను సీరియస్గా తీసుకొని కాస్త ఈ దొంగతనాలు అనేవి జరగకుండా అరిక అరికట్టడానికి మీ వంతుగా ఇది ఈ సమస్య లేకుండా చేయాలనేది మా ఆటోనగర్ కమిటీ తరఫున మేము మిమ్మల్ని అడగడం జరుగుతూ ఉంది. ఎక్కువ మందిని ఏంటంటే మేము పిలవలేదు. ఈ రోజు ఇక్కడ ఉన్నట్టు ఇక్కడ ఉన్నదంతా కార్యవర్గం ఆరు వందల మంది ప్రతినిధులకి వీళ్ళు ఆ మా కమి మా కార్యవర్గం కాబట్టి కార్యవర్గం ఇరవై మందితో ఉంది. కమిటీ కార్యవర్గం కలిపితే నలభై మూడు మంది ఉన్నారు. కాబట్టి కాస్త ఈ కార్యవర్గం వరకే పిలిచి ఆ మీరు ఒక పది గంటలకి అట్లా ఫోన్ చేస్తే మీరు పన్నెండున్నరకి పన్నెండున్నర ఒంటి గంట టైం అన్నారు. అందుబాటులో అందరికీ ఉన్న ఉన్న మన కార్యవర్గానికి సమాచారం ఇస్తే పనులు కూడా ఆపేసుకొని ఈ రోజున ఆ ఈ సమావేశానికి రావడం జరిగింది. కాబట్టి మీరు మాకు ఎటువంటి సలహా ఇచ్చినా కానీ దాన్ని ఆ సలహాని పాటించి కాస్త దొంగతనాలు అనేవి లేకుండా చూడాలి. ఇప్పుడు జనరల్ గా ఆ, ఒక లారీ ఏదైనా రిపేర్కి వస్తే, యాక్సిడెంట్ అయ్యి రిపేర్కి వస్తే ఓడ పడతారు. ఆ ఓడ కొట్టడానికి మేస్త్రులు ఇక్కడ ఆయన కుద్దూస్ కుద్దూస్ గారు అని చెప్పి ఆయన కాంట్రాక్ట్ మేస్త్రి. ఆ కాంట్రాక్ట్ పనిచేసే వాళ్ళందరికీ ఆయన ప్రతినిధి. ఇక్కడ దరిదాపు ఇక్కడ పదిహేడు రకాల పనులు చేసే వాళ్ళకి ప్రతినిధులు ఇక్కడ పిలిచింది. ఆ ఆ బాడీని డిస్పో ఓడగొడితే సామాన్లు ఎక్కడెక్కడ సామాన్లు అదే షెడ్ లో పెట్టుకుని పట్టాలు కప్పేసుకుని ఉంటారు. ఒక వాచ్మెన్ పెట్టుకుంటారు. ఇక వాళ్ళు వచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి సామాన్లు ఏది కనపడితే అది పట్టుకుని పోవటం వాళ్ళ పని. వీళ్ళు ఒక కాంట్రాక్ట్ ఒప్పుకున్న తర్వాత ఆ సామాను పోతే ఆ మిగిలేది అంతంత మాత్రమే. ఆ సామాన్లు పోతే మళ్ళీ వాళ్ళు అప్పో సప్పో చేసి ఆ సామాన్లు కొని ఆ యజమానికి కట్టి అప్పచెప్పాల్సిన పరిస్థితుల్లో చాలా మంది ఇలాంటి ఇబ్బందులకి గురి.